ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము క్షమాపణ గురించి మనం చూసుకుంటాము. లూకా రాసిన సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిది వచనం, క్షమించడి అప్పుడు మీరు క్షమింపబడును. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్షమాపణ గురించి మనం చూసుకుంటాము. క్షమాపణ అనేది క్రైస్తవ జీవితంలో చాలా ఇంపార్టెంట్ అండి. క్షమాపణ అనేది యేసు ప్రభు మనకు ఆయన నేర్పించాడు ఏ విధంగా క్షమించాలనేది. మనం వాక్యంలో చూసుకున్నట్టయితే లూకా రాసిన సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిది వచనంలో క్షమించడి అప్పుడు మీరు క్షమించబడను అన్నారు. మనం ఉదాహరణ చూసుకుంటే ఎవరైనా మా మరణశిక్ష కోర్టు వాళ్ళు విధించబడినప్పుడు ఆ కోర్టు కేసులో మరణశిక్ష విధించినప్పుడు రాష్ట్రపతికి ఆ మరణశిక్ష నుంచి విడిపించే హక్కు, అధికారం ఉంటుందండి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మనము పాపం చేత అపరాధం చేత సచ్చిన వారే ఉండగా మనల్ని క్షమించే అధికారం దేవుడికి ఉందండి. ఆయనే మొదటమొదటి వ్యక్తి. ఆయన క్షమించే గుణము, పాపాల నుంచి క్షమించే గుణం ఆయనకు ఉందండి. మనము ఇంకా కొన్ని వాక్యాలు చూసినట్లయితే దేవుడు మనల్ని క్షమించే క్షమించిన ప్రకారము ఇతరులను మనం క్షమించాలి. క్షమించడంలో దాగి ఉన్న గొప్ప ఆశీర్వాదం అండి. మనం ఒకరిని క్షమిస్తున్నాం అంటే ఆశీర్వాదం దాగి ఉందండి. కాబట్టి మనం క్షమించాలి. దేవుడు మనం క్షమించిన ప్రకారం మనం ఇతరులను కూడా క్షమించాలి. మత్తయి రాసిన సువార్త పద్దెనిమిది అధ్యాయం ఇరవై రెండు వచనంలో, అందుకు యేసు అతనితో ఇట్లా నేను ఏడు మార్లు మట్టుకే కానీ డెబ్బై మార్లు మార్ల మట్టుక నీతో చెప్పుచున్నాను అన్నాడు. ఇక్కడ క్షమించడంలో మనం చూసుకున్నట్లయితే పేతురు గారు యేసయ్యని యేసయ్య దగ్గరికి వచ్చి వెళ్ళి నా విషయంలో తప్పిదములు బాధ పెట్టిన వారిని ఎన్నిసార్లు క్షమించాలని అడిగినప్పుడు ఏడు సార్ల డెబ్బై డెబ్బై ఏడు సార్లు అని అంటే యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ చూసినట్టయితే ఎప్పటికీ వారిని క్షమించాలని అంటున్నాడు దేవుడు. పరిపూర్ణంగా మనం ప్రేమించాలి. అదేవిధంగా ఎప్పటికీ వారిని క్షమిస్తూనే ఉండాలండి. క్షమించే గుణము దేవుడిదండి. క్షమించే గుణం దేవుడి నుంచే వచ్చింది అది. మత్తయి రాసిన సువార్త అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చూసినట్లయితే, మనల్ని బాధ పెట్టే వారిని ఎందుకని క్షమించాలి అంటే, మీ అపరాధం క్షమించబడాలంటే తండ్రి చేత క్షమించబడాలి. మీరు ఇతరులను క్షమించిన ఇతరులను క్షమించాలి. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు మనం క్షమించిన ప్రకారము మనం మనం ఇతరులను కూడా క్షమిస్తూ ఉండాలి. పరలోక ప్రార్థనలో మనం చూసుకున్నట్లయితే మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో, మా రుణస్థులు మేము క్షమించున్న ప్రకారము మా రుణమును క్షమించమంటున్నాడు. అంటే ఇక్కడ క్షమాపణ అనేది పరలోక ప్రార్థనలో కూడా చేర్చబడినదని. అంటే ఇక్కడ అర్థం మీకేం అర్థమవుతుంది? క్షమాపణ ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. క్షమాపణ అనేది ఇతరులు మనం క్షమించినట్లు, దేవుడు మనం క్షమించినట్లు మనం ఇతరులను కూడా క్షమించాలి. క్రిస్టియానిటీలో క్షమాపణ అనేది చాలా ఇంపార్టెంట్. క్షమాపణ లేదే క్రిస్టియానిటీ లేదండి. అదేవిధంగా మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో, మనుషుల అపరాధములు మీరు క్షమించిన ఎడల మీ పరలోక తండ్రి మీ అపరాధములను క్షమించును. కాబట్టి మీరు చూసినట్టయితే మనం ఒకరి అపరాధం మనం క్షమిస్తే దేవుడు మన అపరాధం కూడా ఆయన క్షమిస్తాడని మనం రాయబడినదండి. మనం ఇంకా కొన్ని వాక్యాలు మనం చూసినట్టయితే క్షమాపణ అనేది క్షమాపణ అనేది ఉంటే ప్రపంచంలో యుద్ధాలే ఉండవండి. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఒక దేశానికి ఇంకో దేశానికి యుద్ధాలు జరుగుతున్నాయంటే క్షమాపణ వాళ్ళు క్షమించకపోవడమే. వాళ్ళు క్షమించారంటే యుద్ధాలు ఉండవండి. అది మనం చూసుకున్నట్లయితే మనం దెబ్బకు దెబ్బగా ఉన్నారండి ఇప్పుడు చాలామంది. మీరు ఒక దెబ్బ కొడితే వాళ్ళు మళ్ళీ ఇంకొక దెబ్బ కొట్టే ఉన్న దెబ్బకు ఉన్నారు రెడీగా. క్షమాపణ లేదండి. క్షమాపణ ఒక దేశము ఇంకో దేశం యుద్ధం జరుగుతుందంటే క్షమాపణ అనేది ఉంటే ఆ దేశానికి ఈ దేశానికి యుద్ధమే జరగవండి. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. మీరు కావాలంటే చూడండి, యేసు ప్రభు చెప్పిన విధంగా ఫాలో అయితే అసలు యుద్ధాలే ఉండవండి. యుద్ధాలే జరగనే జరగవు. యుద్ధాలు కూడా కొన్ని దేశాలు అయితే ఈ మధ్యనే రెండు రెండు సంవత్సరాల పైన కూడా యుద్ధాలు చేశాయండి. యుద్ధాలు రోజు యుద్ధాలే. కానీ వాళ్ళ క్షమాపణ గుణం యేసు ప్రభు ఇచ్చిన గుణంగానే వాళ్ళ అధ్యక్షుల దగ్గరికి ఉంటే, వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండుంటే వాళ్ళ యుద్ధాలే చేసే వాళ్ళే ఉండరండి. మనం చూసుకున్నట్లయితే యేసు ప్రభు చెప్పిన గుణ క్షమాపణ గుణము అందరికీ ఉంటే అసలు యుద్ధాలే ఉండవండి. అసలుకి యుద్ధం జరిగే పరిస్థితే లేదు.
మనం మనం చూసుకున్నట్టయితే ఇంకా కొన్ని వాక్యాలు మనం చూసుకున్నట్లయితే యేసుప్రభు చెప్పిన సూత్రాలు కానీ మనం కానీ ఫాలో అయితే, క్షమాపణ గుణం కానీ మనం ఫా అందరు కానీ ఫాలో అయితే అసలుకి క్షమాపణ గుణం అందరు కానీ ఉంటే అసలు యుద్ధాలే జరగవు, జరగబో జరగవు కూడా. మనం ఇంకా కొన్ని వాక్యాలు మనం చూసినట్లయితే మనము ఇప్పుడు క్షమాపణ గురించి మనం చూసుకుంటున్నాము. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు వచనంలో, ఎవడైనను తనకు హాని చేసినని చేసే చేసినని అని అనుకునేడలా ఒకరినొకడు సహించు సహించచ్చు, ఒకరినొకడు క్షమించచ్చు, ప్రభు మిమ్మల్ని క్షమించిన ప్రకారం లాగాన మీరు క్షమించుడి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు మంచిగా అర్థమవుతుందండి. హాని చేసిన ఎడల అంటున్నాడు. హాని చేస్తే అంటే ఒక దేశం ఇంకో దేశం హాని చేసినప్పుడు మనం ఏం చేయాలంట? క్షమించాలి. క్షమిస్తే ఎట్టి పరిస్థితిలో యుద్ధాలు జరిగే పరిస్థితే లేదు. మనం ఇంకా కొన్ని వాక్యాలు చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో, ఆయనను పా పాపము క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి ఆయన పక్షవాయువు గల గల వాడిని చూచి, నీవు నీ లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి వెళ్ళమని చెప్పాను. ఇక్కడ మనం చూసినట్లయితే చెప్పడం ఈజా, స్వస్థతపరచడం ఈజీ అనేది మనం చూసుకున్నట్లయితే చెప్పడమే ఈజీ అండి, చేయడం అనేది చాలా కష్టం అండి. యేసు ప్రభు చెప్పాడు, చేశాడండి. ఆయన క్షమించాడు, పా ఆయన ఇతరులను క్షమించాడు. అదేవిధంగా స్వస్థత కూడా చేసినట్లు మనం చూస్తున్నాము. మనము అదేవిధంగా మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, మీరు ఒకరి మీద ఒకరు విరోధంగా కలిగి ఉన్న ఎడల మీరు నిలబడి ప్రార్థన చేయవలెను, అప్పుడు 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 వారిని క్షమించబడను. ఇక్కడ చూసినట్లయితే మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, మీరు ఒకని మీద ఒకరు విరోధమైనను కలిసి కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయునప్పుడల్లా వారిని క్షమించండి. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనకి విరుద్ధంగా ఎవరైనా ఉంటే వాళ్ళని క్షమించాలి. మనం క్షమాపణ అనేది ఇంపార్టెంట్ అండి క్రైస్తవ జీవితంలో. క్షమాపణ లేనిదే క్రైస్తవ జీవితం అనేది లేని లేదండి. బైబిల్ మొత్తం క్షమాపణ, బైబిల్ మొత్తం ప్రేమ, క్షమాపణ, ప్రేమ, ఈ రెండు ఇంపార్టెంట్ అండి మనకు బైబిల్ ప్రకారం.
మనము ఇంకా కొన్ని చూసుకున్నట్లయితే మత్తయి రాసిన సువార్త పద్దెనిమిది అధ్యాయము ముప్పై ఐదు వచనంలో, మీలో ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమాపణ ఎడల క్షమింపని ఎడల పరలోక తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయనని చెప్పాను. ఇక్కడ చూసినట్టయితే క్షమ క్షమాపణ అనేది ఇక్కడ చూసినట్టయితే క్షమాపించ క్షమించని వారిని మనం క్షమించకపోతే దేవుడు కూడా మనం క్షమించడండి. అదేవిధంగా యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం ఏడో వచనంలో, భక్తిహీనులు తమ మార్గములను విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి ఎడల జాలిపడును, బహుగా క్షమించును. ఇక్కడ దేవుడు ఎంతో ప్రేమ గల దేవుడు, కృపగల దేవుడు ప్రభు కాబట్టి ఆయన ఎంతో క్షమిస్తున్నాడు కాబట్టి మనం ఇప్పటి వరకు బ్రతుకున్నాం. ఆయన ఎంతో వాత్సల్యత చూపిస్తున్నాడు మన పట్ల. విలాప వాక్యంలో అనుదినము నీ కృప అనుదినము వాత్సల్యత పుట్టుచున్నది అంటున్నాడు. దేవుని కృప, దేవుని దయ, దేవుని క్షమాపణ మన పట్ల ఎంతో అధికంగా ఉంది. మనం చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద వేలాడుతూ ఎంతో మన కోసం శ్రమ అనుభవిస్తున్నాడు. యేసు ప్రభు శిలువ వేసినప్పుడు తొమ్మిది గంటల ఉదయకాలం తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు ఆయన ఎంతో వేదన చెందుతున్నాడు. ఆ సమయంలో ఆయన ఏడు మాటలు పలికినట్లు మనం చూస్తున్నాము. మనం ఎప్పుడైనా సీరియస్గా ఉన్నప్పుడైతే కొంతమంది అడుగుతూ ఉంటారు, చచ్చిపోయే ముందు ఏమైనా చెప్పాడా? మనం అడిగేది డబ్బు గురించి అడుగుతాం కదా పేషెంట్లకి, చచ్చిపోయే ముందు ఈయన చెప్పాడా డబ్బు గురించి అని అడుగుతాం. కానీ యేసు ప్రభు ఆయన పవిత్రమైన ఆయన నోటితో పవిత్రమైన ఏడు మాటలు పలికినట్లు మనం చూస్తున్నాము. అక్కడ చూసినట్లయితే లూకా రాసిన సువార్త ఇరవై మూడు అధ్యాయము ముప్పై నా ముప్పై నాలుగు వచనంలో, యేసు తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పాను. క్షమాపణ గురించి చెప్తున్నాడు అండి. ఆయన ప్రాణం పోతున్నా కానీ ఆయన గుణం పోలేదండి. ఆయన ప్రాణం పోతున్నా కానీ ఎవరిని మర్చిపోలేదండి. నువ్వు క్షమించమంటున్నాడు, శత్రువులను క్షమించమంటున్నాడు. అదేవిధంగా మనం కూడా కలిగి ఉండాలి. శత్రువులను క్షమించాలి, మన బంధువులను క్షమించాలి, మనకు విరుద్ధంగా ఎవరైనా చేసినా కానీ మనం క్షమించాలి. యేసు ప్రభు వీళ్ళ వలె సిలువలో ఆయన ఏమంటున్నాడు, వీరేం చేస్తున్నారు వీరెగరు కనుక వీళ్ళు క్షమించమన్నాడు. అదేవిధంగా మనం కూడా ఇతరులను క్షమించే గుణం కలిగి ఉండాలి. అప్పుడే మనం దేవుడు మనల్ని ఆశ్రయిస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన. పరలోకమందు మా తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం నాయన. ఈ రాత్రి సమయంలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవా, ఈ సమయంలో ప్రత్యేకంగా ఎవరైతే వాక్యం వింటున్నారో వాళ్ళందరూ దీవించమని యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.